అదే రకంగా పార్టీ కావచ్చు, మా తండ్రి అభిమానులు కావచ్చు, ఎమ్మిగనూరు ప్రజలు కావచ్చు, ఈసారి మోహన్ రెడ్డి సార్ని గెలిపించుకుంటే మనం బ్రహ్మాండంగా ఉంటుందనే ఆలోచన ఉన్నటువంటి రోజు ఆ రోజు. అటువంటి సమయంలో సంవత్సరం పాటు ఆయన ఆరోగ్యాన్ని, అదే రకంగా ఆయన ఆరోగ్యాన్ని చూసుకుంటూ ఆయన ఆరోగ్యంతో పాటు ఇక్కడ జరుగుతున్న ఎన్నికకు మీ అందరితో అనుబంధం ఏర్పడే విధంగా ఆ రోజు నేను ఎమ్మిగనూరుకు రావడం, ఎలక్షన్ల ముందు బై ఎలక్షన్లో దురదృష్టవశాత్తు మీ అందరి పోరాటంతో పాటు నా తండ్రి గారితో ఉన్న అనుబంధం ఎమ్మిగనూరు ప్రజలు కూడా గతంలో ఆ రోజు ఒక తల్లి చెల్లి వచ్చి బాధపడితే ఆ కుటుంబాన్ని నా బిడ్డని కాపాడండి అంటే ఆ రోజు నమ్మకంతో బివి మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని కాదని చెప్పి వారికి.